Hello hello check mic check. Hello hello. ఈ యొక్క సాయి అలేఖ్యను దీవిస్తూ సెలవు కప్పడం జరిగింది. అలాగనే కారంలో చంద్రయ్య గారు, కారంలో చంద్రయ్య గారిని చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగనే ఉమ్మని బాబు గారు, అలాగనే స్వరూప టీచర్ గారు కూడా సెలవు కప్పడం కోరుతున్నాం. అలాగనే వేసిన వాళ్ళందరూ కిందకి దిగాలండి. అలాగనే మన యొక్క కళ్యాణపు నాగేశ్వరరావు గారు కూడా వచ్చేసి సాయి అలేఖ్యను దీవిస్తూ సెలవు కప్పడం జరిగిందండి. వారికి కూడా ధన్యవాదాలు. అలాగనే కోటేశ్వర గారు రావాలండి. అలాగనే వారు ఒక మెమోటోతోటి సన్మానం చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరు లైన్లో ఉండాలి sir, please request teachers and police వారు మీరందరూ కూడా మీకు ధన్యవాదాలు. మీరు సహకరించాలి సార్ మీరంతా. అలాగనే పెద్దపల్లి చంద్రయ్య గారు వారు దీవిస్తూ రావాల్సిందిగా కోరుతున్నాం. మీకు మీరేం లేదు, కొంత టైం ఉంది. ఇప్పుడే భోజనాలు వస్తున్నాయండి, గంటల పాటు భోజనాలు వచ్చినాయి. ఈ లోపు ఈ కార్యక్రమం అయిపోతే ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
నిన్న మేము వెళ్ళినప్పుడు కూడా మా ఫోటోలు మంచి
సో అలాగనే మనకు తమ్మార్పు లక్ష్మణరావు గారు టీచర్ గారు, అలాగనే కాళేశ గారు, మున్నా గారు, అలాగనే అమీర్ గారు, అలాగనే సైదులు గారు, అలాగనే మా వాళ్ళంతా యూత్ మొత్తం కూడా వచ్చేసి ఈ యొక్క సన్మానించినందుకు చాలా గొప్పగా ఉంది. కాబట్టి చాలా చాలా సంతోషం, చాలా సంతోషం. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎప్పుడు ఈ హ్యాపీనెస్ గుర్తుండాలండి. మేము ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండటానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం.
సాయి అలేఖ్యకి గోవిందపురం అడ్వకేట్ వేణోతుల శ్రీనివాసరావు గారు అనివార్య కారణాలు రాలేకపోయారు. వారు ఆ పాపకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ బుక్ ని ప్రజెంట్ చేశారు. ఇది అనౌన్స్ చేసి ఇమ్మన్నారు కాబట్టి ఇది వేణోతుల శ్రీనివాసరావు గారి తరఫున సాయి అలేఖ్యకి ఇస్తున్నటువంటి gift.
Thank you Lakshman.
ఇక్కడ లేకపోయినా కూడా
ఫోటో కూడా తీయండి. ఇది ఇది ప్రెస్ చేయండి, ఫోటో వస్తుంది, వీడియో వస్తుంది, ఫోటో వస్తుంది, రెండు వస్తాయి.
ఈ ఫోటోని ఈ ఫోటో యొక్క మెమరీస్ ని భవిష్యత్తులో సాయి అలేఖ్య ఈ ఫోటో యొక్క మెమరీని, ఈ ఫోటో ఎందుకు ఇచ్చామో తనకి అర్థమయ్యే ఉంటది. భవిష్యత్తులో కూడా ఆ యొక్క గౌతమ బుద్ధుని యొక్క బోధనలు కానీ, ఆయన చేసినటువంటి సమాజ సేవ కానీ ప్రతి నిత్యం సాయి అలేఖ్యకి గుర్తుండాలని మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ గిఫ్ట్ తీసుకు ఎన్నుకొని ఈ గిఫ్ట్ తీసుకురావడం జరిగింది. Congrats once again Sai Alekhya.
మిగతా వారు ఒత్తుకోవద్దండి. ఒక్కొక్కరు మన ట్రెజరీ ఆఫీసర్ గారు అయినటువంటి మన గోవిందపురపు ఉండే సారు చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం వరకు ఎదిగారు. గౌరవనీయులు శ్రీ సైదులు గారు కూడా వారు దీవిస్తూ సేవలు నడుపుతున్నారు. వారికి కూడా మా కుటుంబం నుంచి సాయానికి తరపు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కోటేశ్వరరావు గారు కోటేశ్వరరావు గారు అలాగనే స్వరూప మేడం ఈ యొక్క పుష్పగుచ్చంతో.
అలాగే ఏ రోజు కూడాను లేట్ గా రాలేదండి. ఎక్కువ ఒకే ఒక్క రోజు రెండు రోజులు లేట్ గా వస్తే కోటేశ్వర సార్ మంచిగా వస్తుంది.
అలా అన్నావు కదా, అది కాదు, ఇక్కడ ఇక్కడ ఫోటో వస్తుంది,
అలాగే ఒక్క రోజే కదా ఏం ప్రాబ్లం అయినా అసలు ఏమనకుండా పంపించారు.
ఫోటో వస్తుంది. పైకి అది అట్లా అట్లా.
ఆ అది గుర్తు చేస్తున్నాను అనమాట.
వెరీ గుడ్, వెరీ గుడ్.
నేను మామూలుగా ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మ ఫ్రెండ్ ఏం పేరు, ఆ కాసం, ఆ కాసం ఆంటీని కూడా పైకి రమ్మని చెప్తున్నా.
ఇప్పుడు ఫోటో అనుకో ఇది రైట్.
ఆ ఓకే అండి. అన్న మీ ఫ్యామిలీని చూసి నేర్చుకోవాలండి, ఎలా యూనిటీగా ఉండాలో. ఖచ్చితంగా యూనిటీ స్ట్రెంత్ అని, యూనిటీగా ఉండడం వల్లే తను కూడా ఇంత వాళ్ళందరూ కూడా ఇంత సాధించారని నేను అనుకుంటున్నాను.
పైన తల తలలు కట్ అవ్వకూడదు, పైన తలలు కట్ అవ్వకూడదు. ఇది ఇలా తిప్పితే ఇలా అన్నావు అనుకో అట్లా.
ముఖ్యంగా కుటుంబాలు కూడా వీళ్ళ నుంచి నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. స్టడీ పరంగా కానీ ఫ్యామిలీ పరంగా కానీ వీళ్ళ నుంచి చాలా నేర్చుకోవాల్సింది ఉందని నేను కోరుకుంటున్నానండి. ఆల్ the best అండి ఫ్యామిలీకి. వీళ్ళైతే ప్రాణమే అండి, వీళ్ళిద్దరికైతే, అన్నకి వదినకైతే ఆ అలేఖ్య అంటే ప్రాణమే అన్నమాట. ప్రతి నిమిషం అసలు వెనక ఉండి ప్రోత్సహించారు, ఆ కాపాడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఏ కొంచెం కూడా వదిలి ఉండకుండా ఆ చక్కగా తీసుకొచ్చి పంపేయడం, మళ్ళీ తీసుకెళ్ళడం అలా. కోటేశ్వర గారు అండి, కోటేశ్వర గారిని రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఎవరిదంటే ఫోన్.
Thank you. వాళ్ళ మామగారు కూడా సెలవు కప్పి సన్మానించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం రాజశ్రీ గారికి.
సినిమా ఉంది చూడు, ఇప్పుడు నీ ఫోన్
అలాగనే కోటేశ్వరరావు గారు, వారి మిస్సెస్ స్వరూప గారు, స్వరూప గారి వాళ్ళ అమ్మగారు.
లాస్ట్ ఒకడు ఉంటాడు చూడు చంపడానికి. ఆహా, స్కూల్లో ఒక అమ్మాయిని ఏడిపిస్తాడు.
మీరిద్దరు కూడా జాయిన్ అవ్వాలి.
అట్టన్నట్టు ఉంది.
ఆయనే మరి ఆ సినిమాలో చేసింది.
అబ్బా, ఎవర్రా?
ఏ, నీకెందుకమ్మా?
ఏ లేవే, ఎవర్రా?
ఎవరు వార్రా వీర్రా?
నీకేంకి పెద్దోళ్ళ మేము మాట్లాడుకుంటున్నాము.
చూడేంది బట్టలకి
వీళ్ళు అదే వాళ్ళ
నాయనమ్మ.
వీళ్ళు నేనంది వాళ్ళ ఫ్రెండ్స్ అంట, పోలీస్.
నువ్వేమైతే పెద్ద తర్వాతకి?
నా గోల పోలీస్. నీది నీ గోల ఏంటిది?
కలెక్టర్.
నీ గోలు డాక్టర్. మీ చెల్లి గోలు?
అన్- ఆ- యాభై స్కూళ్ళు కట్టించి వాళ్ళందరికీ ప్రెసిడెంట్ కావాలి.
రామే కొంచెం ముందర పోదాం. ఆ యొక్క కచ్చే పడ్డది, కింద తొక్కుతుంది ఆ యొక్క. ఓ చెప్పు.
ఇంకా పోతుంది.
ఎవరో చెప్పినమే.
సాక్ష పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అక్క
ఏ- ఏం ఏం కింద పడితే?
హలో.
ఆ సెంచరీ స్కూల్ కి ఎవరైనా లేట్ గా వస్తే అ- ఈ సారు గేట్ దగ్గర ఉండి కోటేశ్వరరావు సారు అందరినీ తన్నుకుంటూ ప్రేయర్ అయిపోయిన తర్వాత వస్తే వాళ్ళందరినీ పనిష్మెంట్ ఇచ్చి లోపలికి తీసుకెళ్లేవారు. అయితే సారు స్వార్థం ఏంటంటే గోవిందాపురం అమ్మాయి అని చెప్పేసి దీన్ని కొ- దీన్ని తన్నకుండా నడు అని పంపించేశారట. దీన్ని తన్నలేదు అలేఖ్యని. దాంతో తను ఏం చేసింది, ఆ తెల్లారి స్కూల్లో పిల్లలందరూ కామెంట్ చేసుకున్నారంట, కోటేశ్వరరావు చూడు ఎంత సారు చూడు ఎంత స్వార్థమో, నన్నేమో అనేకనేమో కొట్టలేదు, మనల్ని అందరినేమో కొట్టారు అని చెప్పేసి సార్ నే- నీ వల్ల నాకు లేట్ అవుతుంది అని మా పాప నాకు పనిష్మెంట్ ఇచ్చేది. <laughs> లేట్ అయితే టిఫిన్ కి నేను తినకుండానే వెళ్ళిపోయేది. ఏం చేసినా సార్కి నా వల్ల సార్కి బ్యాడ్ నేమ్ వస్తుంది, నీ వల్ల నాకు తొందరగా ఉంటేనే నేను వెళ్తాను, లేకపోతే ఆ రోజు స్కూల్లోనే మానేసేది తప్ప లేట్ గా మాత్రం వెళ్ళేది కాదనమాట. ముందే ఒక అరగంట ముందే, అప్పటి నుంచి ఇంతవరకు కూడా ప్రతిరోజు ఒక అరగంట గంట ముందే ఉండేది నా బిడ్డ.
చాలా హ్యాపీగా ఉంది ఈ ప్రోగ్రామ్ రావటము, చాలా హ్యాపీగా ఉందండి. మాకు ఒక బాబు, మాకు అలేఖ్య అని మేము పాప అనుకొని చూసుకునేవాళ్ళం అన్నాడు స్కూల్లో ఉన్నప్పుడు. Thank you, thank you అన్న.
Thank you అండి. మిగతా వాళ్ళు కూడా అలాగే కూర్చోమా. ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, అందరికీ ఇంటి దగ్గర భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసిన తర్వాత వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
మా హర్ర బాగుంది కాదు బాబాయ్ కూతురులో నీ ఎక్క గుర్తుకోలేదు.
ఆశా గారు, ఆశా గారి భర్త గారు, వారి బావ
అమ్మ, అక్కకి ఖర్చు
చాలా కప్పుతున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అక్క పిలవండి అక్క, కచ్చి కింద నాప్కిన్ నాప్కిన్.
కోరియర్.
మా యొక్క మెదడులో మేము ఉన్నటువంటి హౌస్ ఓనర్ గారు శ్రీ లక్ష్మి గారు, అలాగనే వారి అక్కయ్య గారు సన్మానిస్తున్నారు. వారికి కూడా మా కుటుంబం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీ ఫోన్ నాదా ఛార్జింగ్ లేదా?
ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా, ఎవడ కొడితే దిమ్మ తిరిగి బొమ్మ కనపడితే వాడే పండుగాడు. అదే ఐఏఎస్ ఐపీఎస్. ఇది జోకు, మనం నవ్వుకోవడానికి అందరం స్ట్రైన్ అయిన ఉన్నాం కాబట్టి. మధు గారా?
అలాగనే మన యొక్క ఈ కార్యక్రమానికి తొందర తొందరగా కానివ్వాలండి. నరసరావు గారు వారు దేవుని యొక్క ఫలారం తిరుపతి నుంచి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అనేక తరపు నుంచి.
అలాగనే నా యొక్క బ్యాచ్ కానిస్టేబుల్స్ వెంకటేశ్వర గారు, కాళేశ గారు, నరసింహారావు గారు, మీ అందరూ కూడా అలేఖ్య తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వారి ప్రియ స్నేహితులతోని బహుమతి ఇస్తున్నారు. ఉమ్మనేని వెంకటేశ్వరరావు గారు, లక్ష్మి గారు సాయి అలేఖ్యని అభినందిస్తున్నారండి. గోవిందాపురం గ్రామం నుంచి మా కుటుంబానికి అతి సన్నిహిత సన్నిహితంగా ఉన్న మంచి స్నేహితులండి. అలేఖ్యని దీవిస్తున్నారు. బావగారు బ్రహ్మయ్య బావ గారు అలేఖ్యాన్ని దీవిస్తూ బొకే ఇస్తున్నారు. పూలదండతో సత్కరించారు. రావూరి రాజు గారికి పిల్లనిచ్చిన మామగారు మరియు వారి పిల్లలు, వారి కుటుంబం, కొడుకు, కోడలు. District cooperative manager Bhanu, chief manager Brahmaiah గారు మా మా బావ.
నా అభినందనలు తెలియజేస్తూ తోటి ఆడపడుచుగా ఈ గోవిందపురం ఈ గోవిందపురం గ్రామ ప్రజలందరి తరపున సాయి అలేఖ్యకు అభినందనలు తెలియజేస్తున్నాను.
మిస్సెస్ అన్నమ్మ గారు, మా అక్కగారు వారు ఇచ్చేసారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
ఇలా తీస్తూ ఇలా తీస్తూ ఇలా ఫోటో కూడా తీయాలి.
అయ్యా, thank you sir. Madam నమస్తే. ఫోటో. ఓ మా తమ్ముడు రాజారావు, చలంచర్ల రాజారావు వారికి సంబంధించినటువంటి మరి మిస్సెస్ వారు కూడా వచ్చారు. ఈ కార్యక్రమం పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఖమ్మం ఖమ్మం నుండి ఇచ్చేసినటువంటి ఎస్టీఓ గారు, ఏటీఓ గారు, ఏసీటీఓ గారు తిరువెదుల రాంబాబు గారు, వారి మిస్సెస్ వచ్చారు ఈ కార్యక్రమానికి. వారిని ఆహ్వానిస్తున్నాం. కార్యక్రమం పాల్గొనాల్సిందిగా వారి పాప కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు. ఓకే, మంచిగా ఫోటో దిగండి. హాయ్.
అమ్మే ఏం కాదులే.
హలో హలో
కొంచెం తొందర తొందరగా కావాలండి, భోజనం టైం అయింది, అందరూ చాలా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది. ఎండాకాలం, దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
గుంటూరు నుంచి వచ్చినటువంటి మధు గారు, మాధుగిరి మధు గారు, వారిని వారి ఫ్యామిలీస్ని మేము ఆహ్వానిస్తున్నాం స్టేజ్ పైకి. ఓకే, Thank you S D O గారు. వారికి అన్ని విషయాలు తెలుసు కాబట్టి భార్యాభర్తలు కూడా ఇక్కడ సన్మానిస్తున్నారు. పాపని, వారిని కన్నటువంటి తల్లిదండ్రుల్ని, వారిని ప్రోత్సహించినటువంటి పద్మశ్రీ గారిని మరీ మరీ ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ సెలవుతోని, దుశ్శాలతోని వారిని సన్మానిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి చలంచర్ల రాజారావు గారు త్వరగా వారు మిసెస్ రండి, కార్యక్రమంలో పాల్గొనాలి. తిరువేదుల త్రివేణి మరి అలేఖ్య ఫాలోవర్, ప్రజెంట్గా హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్నటువంటి వారు వారు విచ్చేసి మరి ఆహ్వా ఈ యొక్క ఆహ్వాన పత్రాన్ని అందుకని అక్కడ ఫోటో కమాన్ కమాన్ రావాలి. మరి రండి రాజారావు, రండి రండి అన్న, లేట్ అవుతుంది. ఫోటో దిగు దిగు ఫోటో దిగు. ఏం సెలవు కప్పావా? Okay, very good. ఆ ఫోటో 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 దిగు. రైట్, మధు గారు రాజగిరి రాజగిరి వారు ఇచ్చేశారు. విజయవాడ హైకోర్టు డిప్యూటీ కూడా వస్తున్నారు. తిరుపతి శంకర్రావు గారు హైకోర్టు లాయర్, వారు కూడా బాపట్ల నుంచి ఇచ్చేశారు. వారిని కూడా ఆహ్వానిస్తున్నారు.
ఆడపిల్లలకి చదువు ఎందుకన్నారు? హలో, ఆడపిల్లలకి చదువు ఎందుకన్నారు? ఆడపిల్లలు వంటగదికే పరిమితం అన్నారు. ఆడపిల్లలకి తొందరగా పెళ్లి చేసేయమన్నారు. అవన్నీ ధిక్కరించి నిలబడి సాధించినటువంటి రావూరి సాయి అలేఖ్యకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యానాది జాతి ఆణిముత్యం మా రావూరి అలేఖ్యకి యావత్తు యానాది జాతి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. బాబా సాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మార్గాన్ని చూసి సాధించినటువంటి సాయి అలేఖ్యకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జ్యోతిరావు పూలే చెప్పారు, ఆడపిల్లలకి చదువు అవసరం అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆడపిల్లలకి హక్కులని ప్రసాదించారు. ఆ దిశగా సాధించినటువంటి అలేఖ్యకి యావత్ మహిళా జాతి రుణపడి ఉంటుంది. అదేవిధంగా మరి మహిళలందరూ, స్త్రీలందరూ, ఆడపిల్లలందరూ రావూరి సాయి అలేఖ్యని ఆదర్శంగా చేసుకొని ప్రతి ఆ విద్యార్థిని, ప్రతి అమ్మాయి మంచి విద్యావేత్త కావాలని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. జై భీమ్.
తిరువేదుల శంకర్ ప్రసాద్ గారు అండ్ డిఐ డిఐజీ గారు ఇద్దరు కలిసి high court lawyer, Andhra Andhra cadre వారు రండి.
వచ్చిందా? Thank you అమ్మా.